నరసరావుపేట పరిధిలో హైవేపై బస్సు బోల్తా. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట మండల పరిధిలోని ఉప్పలపాడు పెట్లూరి వారిపాలెం మధ్య ఉన్న రహదారిపై బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా రోడ్డు ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి వస్తున్న ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న నరసరావుపేట అగ్నిమాపక సిబ్బంది, గ్రామీణ పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు.